లేదమ్మా.
నువ్వే తినలేదు, తినలేదు కదా.
లేదా? ఫోటో తీస్తున్నావా?
తాత మంచినీళ్ళు కూడా ఇవాళ ఉతుకలేదు.
ఇప్పుడు తీ, ఇప్పుడు తీ.
చేపలు రాలి కదా అందుకే.
అది ఎక్కడ పెట్టాలాగా?
ఏం తీసుకో?
బాబీ.
ఎవరు లేరా నీకు చదువుకున్నాను ఇంటి దగ్గర?
మనకే చదువు లేదు.
ఫోన్ పెద్ద ఫోన్ కావాలి నాకు.
ఉంది.
బాబీ, ఎంత?
ఏంటి? 10 రూపాయలు.
5 రూపాయలే.
అది ఎంత ఉంది? నాకు ఒక్కదానికే. రెండు వద్దు, ఒకటి చాలు.
టమాటాలు
ఆడమ్మ.
లేదేగా.
10 రూపాయలు.
అంతే కదా. ఈ క్యారెట్లు ఇవ్వండి పావు కిలో. ఎంత?
నేను అందులో తీసుకుంటాను.
నీకు ఎందుకంటావు ఎంత అని అడిగాను.
అందులో తీసుకుంటాను.
క్యారెట్లు ఎంత చెప్పు పావు కిలో?
20.
మళ్ళీ మళ్ళీ తెప్పించు. లెక్క ఎంత అయింది?
30, 20, 50, 50, 90 రూపాయలు. దాని ఎవరంగా నాకు చెప్పరా, చూపించింది దాన్ని ఎవరో పంపాలి.
ఏంటి అక్కయ్య?
ఆగరా, ఆగు.
500 చిల్లర.
బ్రేక్ఫాస్ట్ అదే ఇవాళ.
టిఫిన్ ఏం వేయలేదు ఇంకా.
ఉమ్,
ముందుగా గుడ్లు పెట్టి క్యారెట్ కోసి జావ కాసా.
ఉమ్హు. ఏం జావ ఇది?
రాగి జావ. క్యారెట్లు దీన్ని మొత్తం. చింతల్లి కొంటదమ్మ ఇప్పుడు బెల్ట్తో ఇది తాగకపోతే.
తాగను. తాగనా?
గుడ్డు తిని.
తాగేసి గుడి వెళ్తా.
గుడ్డు తిని నీ ఇష్టం ఏదో ఒకటి.
నువ్వు
ముందు గుడ్డు తిన్నాక తర్వాత తాగుతా.
గుడ్డు తిని తాగుతాను, మళ్ళీ పోస్తా అప్పుడు. తాగు ఇది కూడా. మన నాన్నకి తాగుతావు కొంచెం పైన.
గుడ్డు తిను ముందు.
క్యారెట్లు వద్దు నాకు, క్యారెట్లు తిని.
మేమేం తింటామో నువ్వు కూడా అది తినాలి.
నేను క్యారెట్ తిన్నాను నేను పొద్దున్నే.
క్యారెట్ పొద్దున్నే పరగడుపుని తింటే ఎన్ని లాభాలు నీకు తెలుసా?
తెలియదు నాకైతే, వామిటింగ్ అవుతుంది అందుకని తినను.
బాగుందా రాజా? బాగుంది, తాగమా. పెరుగు బాగుందిగా, కమ్మగా ఉంది రాజా. లేత లౌజు,
అంత పెద్దగా ఉంది.
పెద్దగా ఉన్న లేతకాయలు ఉంటాయి కదా, అంటే కాపు ఇది పెద్ద కాపు.
మ్మ్.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇప్పుడు దాకైతే చూసారు కదా, ఇంకా ఈరోజు అయితే టిఫిన్ ఏం వేయలేదండి. ఇంకా పిల్లలకి గుడ్డు ఉడకపెట్టి క్యారెట్ కట్ చేసి జావ కాసాను, రాగి జావ. ఇంకా అవి మేము కూడా అదే తినేసి రాగి జావ తాగేసామండి. ఇంకా అయితే బీరకాయలు కూరగాయలు వచ్చినాయండి పొద్దున్నే. కూరగాయలు వస్తే ఇంకా బీరకాయ బాగుందని చెప్పి బీరకాయ తీసుకున్నాను నేను. అందుకని ఇంకా బీరకాయ కొంచెం పాలు పోసి వండుతానండి కూర. బీరకాయ పాలు పోసిన కూర ఎలా వండాలో మనం అయితే ఇప్పుడు చూద్దాం. చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్గా ఉండిద్ది. ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టేసుకున్నానండి ఆల్రెడీ. ఇదిగోండి, నేను వెల్లుల్లిపాయలు వేసుకుంటున్నా, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి, కొంచెం కరివేపాకు, కొంచెం ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి వేసుకుంటున్నా అండి. ఇవి వేగిపోయినాయి కదా. బీరకాయ కాబట్టి ఎక్కువ ఉల్లిపాయలు అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అది తీయగా ఉంటుంది. మళ్ళీ ఇది కూడా వేస్తే తీయగా అయిపోతుంది ఎక్కువ వేస్తే, అందుకనే కొంచెమే వేసుకున్నా. వెల్లుల్లిపాయలు అయితే కంపల్సరీ వేసుకోండి. వెల్లుల్లిపాయ జీలకర్ర అసలు మిస్ చేయొద్దు. ఆ ఫ్లేవరే ఈ కూరకి బాగుండిద్ది అనమాట, బీరకాయ కూరకి.
ఇక ఇవాళ అయితే పిల్లలకి సెలవు వచ్చిందండి, సెకండ్ సాటర్డే కదా. ఇంకా చిన్నోడికి లేదు స్కూలు, ఇంకా పెద్దోడికి ఉంది కానీ ఇంకా వాడికి ఒంట్లో బాగాలేదని చెప్పి ఇంక పంపించలేదండి. ఇంకా అందుకే బీరకాయ తీసుకొని వంట అయితే చేస్తున్నా. వంట చేసిన తర్వాత కొంచెం పని దగ్గరికి వెళ్ళే పని కూడా ఉంది, అందుకని చెప్పి త్వరగానే వంట చేసేస్తున్నా. టైం 10 అయింది, ఇంకా వంట చేసేస్తున్నానండి. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయినాయి. ఇప్పుడైతే కొంచెం కొంచెం అంటే కొంచెం అల్లం పేస్ట్ వేసుకున్నాను, ఎందుకంటే ఆ ఫ్లేవర్ కోసం. ఇది కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం బీరకాయలు వేసేసుకుందాం. ఇందులో బీరకాయ పెద్దదైనప్పటికీ చాలా లేతగా అంటే చాలా లేతగా ఉందండి బీరకాయలు. ఇదివరకు చిన్న చిన్న బీరకాయలు వచ్చాయి కదా, ఇప్పుడైతే ఏముందిలేండి మామూలుగా పండించేస్తున్నారు, ఏవి కావాలంటే అవే ఇక చేసేస్తున్నారు కాబట్టి ఏ సైజులో అయినా వస్తాయి. ఉప్పు అయితే వేసుకుంటున్నా నేను. కాకపోతే ఇదివరకు వచ్చే బీరకాయలు చిన్నవైనా సరే మంచి టేస్టీగా ఉండేవి, బాగుండేవి. ఇంకా ఇవేముందిలేండి హైబ్రిడ్ కాయలు కదా. ఒకసారి కలుపుకున్నానండి. అల్లం పేస్ట్ అయితే మిస్ చేయమాకండి. అల్లం పేస్ట్ వేయడం వల్ల కొంచెం వేసుకోవాలి, అది కూడా ఫ్లేవర్ కోసం అంతే. అది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుండేది. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకుందాం మనం. చిటికెడు పసుపు వేసానండి. ఒకే ఒక మిర్చి వేసా, ఎక్కువ వేసుకోలేదు. ఓకే, ఎక్కువగా కారంగా ఉన్నా కూడా బాగోదండి ఈ కూర. పాలు పోసి వండిన కూర ఏంటంటే కమ్మగా ఉంటుంది అంతే, కారంగా మసాలాలుగా అలా ఉండదు. చక్కగా అలా వండుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం దీన్ని మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం. ఈలోపు అయితే ఏం చేయాలో తెలుసు కదా ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో వేరే వాళ్ళకి షేర్ అయింది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. బీరకాయ అయితే చక్కగా మగ్గిపోయింది. దీంట్లో నేను చిటికెడు అంటే చిటికెడు కారం వేసుకుంటా. మీరు విన్నది కరెక్టే, చిటికెడే కారం వేసుకుంటున్నా. ఎందుకో చెప్పు. ఇదిగోండి కొంచెం కారం వేసుకొని కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో పాలు వేసుకుంటా అండి. పచ్చి పాలే, కాచినవి కావు, పచ్చి పాలే వేసుకుంటున్నాను.
సూపర్ అంటే సూపర్ కమ్మగా ఉంటుంది కూర. మొత్తం తినేయచ్చు, ఉత్తిదే తినేయచ్చు. గిన్నెలో స్పూన్ వేసుకొని అంత బాగుండిద్దండి కమ్మగా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది, చక్కగా దగ్గరకు అయిపోయింది, కమ్మగా ఉంది అసలు. ఇప్పుడైతే నేను కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. ఏ కూరలో కొత్తిమీర వేసుకున్నా సూపర్గా ఉంటుందండి. అందుకే నేను ఖచ్చితంగా ఇంట్లో ఎక్కువ కొత్తిమీర పెట్టుకుంటాను, ప్రతి దాంట్లో వేసుకుంటాను, ఎప్పుడైనా లేకపోతే తప్ప. ఓకే అండి, అయిపోయింది. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఆపేస్తున్నా. ఇది తిన్న తర్వాత దీని టేస్ట్ ఏంటి అన్నది అప్పుడు చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నువ్వు తినకపోతే ఇంక నేనేం చేయను, నేను తినేస్తాను మరి.
ఏ ఆకలేస్తుంది ఏంటి నీకు?
తింటే ఒక పని అయిపోయింది. పని దగ్గరికి వెళ్ళాలని చెప్పావుగా, వెళ్ళాలా వద్దా? బీరకాయ పాలు నాకెంతో ఇష్టమైన కూర. కూర్చొని తిన్నా అక్కడ.
కూర్చొని తిను.
సూపర్,
బాగా కుదిరిందా కూర?
కూర అంటే సూపర్గా కుదిరింది. నన్ను ఏడిపించడానికి అలా అంటారండి, కుదిరిందా కుదిరిందా అని వాళ్ళు. నిజంగా ఎక్సలెంట్గా ఉంది, చాలా కమ్మగా ఉంది. ఆ పాలు వేసాం కదండి, ఆ కమ్మదనం బాగా తెలుస్తుంది, చాలా బాగుంది.
బీరకాయ కూర చాలామంది తినరండి. అదేం తింటాంలే అని చెప్పి తినరు. కాకపోతే మనం వండే తీరుగా వండుకొని తింటే గనక సూపర్గా ఉంటుంది. కొన్ని కొన్ని చిన్న చిన్నవి పాటించి మనం అందులో వండుకుంటే సూపర్గా ఉంటుంది. బీరకాయ ఎండ్రాయిలు సూపర్ ఉంటుంది కర్రీ, అసలు దాన్ని అయితే ఇంకా తీయక్కర్లా. అలాగే బీరకాయ పచ్చిశనగపప్పు కూడా బాగుంటుంది. బీరకాయ పాలు వేసుకుంటే ఇంకా డబల్ సూపర్ అనమాట. అంత ఈ కూర అయితే సపా సపా తినేయాలని ఉంది, అంత బాగుంది. బీరకాయ కూర వేసుకొని అన్నం కలుపుకొని,
ఏంటి బీరకాయ కూర ఇలా వైట్గా ఉంది?
బీరకాయ పాలు అది
పాల బీరకాయ.
ఏదనుకుంటే
మరి నాకు కూర అంతా అన్నం అంతే పెట్టాలని తెలుసుగా, కూర అంత వేసింది తిన్నగా.
ఉంది, వేస్తా ఇంకా.
బాగుందమ్మా. ఇంతకుముందు వండలేదుగా పాలేసి నువ్వు.
వండలే.
ఎండ్రాయిలు వేసి వండావు, లేకపోతేనేమో వేరే వేరే విధంగా వండావు.
వండలేదు ఫ్రెండ్స్. ఇలా మా ఆయనకి ఏంటంటే బీరకాయ పెద్ద పెద్దగా సొరకాయ ముక్కల్లాగా కోసి వండితే చాలా ఇష్టం, అట్లా తింటారు. ఇంకా అలా కోస్తే ఇక పెద్ద పెద్ద ముక్క అలా తినేస్తాం కదా, అలా ఇష్టం. లేదంటే చిన్న ముక్కలా కోసన్నా నార్మల్గా కారం వేసి వండుతాం కదండి, నార్మల్గా బీరకాయ కూర ఇగురు పెట్టుకుంటాం కదా, అలా చేస్తే అలా కూడా తింటారు ఇష్టంగానే. బీరకాయ పాలేసింది ఎప్పుడైతే ఇంకా ఈయనకు పెట్టలేదు. నేనైతే తిన్నా కానీ నేను మా అమ్మ పెట్టేది నాకు పిల్లలు పుట్టినప్పుడు డెలివరీ అయిన తర్వాత ఇట్లాగా చాలా బాగా అనిపించేది. నాకు ఎందుకో అది గుర్తొచ్చింది, అమ్మ చేతి వంట గుర్తొచ్చి మళ్ళీ వండుకున్నాను నేను పాలేసి. ఇంకా సర్లేని ఇంకా ఈయన ఏమంటారు అనుకున్నా, ఏమన్నా మరి
చాలా బాగుంది.
తినేస్తున్నారు. బాలింతలకు ఎక్కువగా పెడుతూ ఉంటారు కదా ఈ కర్రీ. మరి మా సైడ్ అయితే మాకైతే పెడతారండి, అందరికీ ఏమో నాకు తెలీదు. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసి వెల్లుల్లిపాయలు పొట్టు వలిసేసి వేస్తారు. నేను కూడా అట్లనే వేసాను, చాలా బాగుండిద్ది అనమాట. బీరకాయలు వండాలంటే మా ఇంట్లో 2 కేజీలు వండాలి, ఎందుకంటే కేజీన్నర మా ఆయనే తినేస్తాడు, హాఫ్ కేజీ మేము ముగ్గురం తింటాం అనమాట.
బీరకాయ తింటే చాలా మంచిది కాలేయానికి. కాలేయాన్ని క్లీన్ చేసిద్దంట ఒక్కసారి తింటే మనం. అందుకని నెలలో 2 సార్లు అయినా బీరకాయ తినాలి.
ఇంకా పొద్దున్నే కూరగాయలు వచ్చినాయండి. బీరకాయ నాకు భలే నచ్చింది. పెద్ద బీరకాయ ఉంది. ఒక్క బీరకాయ వచ్చి కేజీ ఉంది అది.
ఏది అది?
మరి ఎంత అనుకున్నావు?
ముదిరిపోయింది అనుకున్నాను నేను.
లేదు, కేజీ ఉంది. అసలు ఒక చిన్న పీస్ కూడా పాడవలా. చూసావుగా కట్ చేసా.
చాలా బాగుంది, నాటుకాయలా ఉంది అది.
ఆయన ఏమన్నారు, ముదిరిపోయింది అని అంటే, ముదిరిపోయింది నేను నీకు ఎందుకు వస్తానమ్మా అని అన్నాడండి.
చూడ్డానికి
అంటే ఆయన చాలా మంచి ఆయన, మాకు మంచి కూరగాయలు తీసుకొస్తాడు ఎప్పుడు కూడా. ఒకవేళ బాగోపోయినా కూడా చెప్తాడండి. ఎందుకనో కొంచెం అభిమానం, ఎప్పుడు కూతురు కూతురు అంటాడు నన్ను. నా కూతురికి నేను అలాంటివి ఇస్తానా అని చెప్పి అంటాడండి. చాలా మంచి ఆయన. ఆయన మంచి మంచి కూరగాయలు తెస్తారు. మంచి తెచ్చినప్పుడే పిలుస్తాడు నన్ను కూడా. ఒక్కొక్కసారి అయితే బోనీ చేయమ్మా అని చెప్పి బోనీ చేయించుకొని వెళ్తాడు ఆయన. ఇక నాకు ఏమైనా ఇష్టమైతే అవి తెమ్మంటే తీసుకొచ్చేస్తారండి. ఫ్రెష్గా మనం మార్కెట్లో తెచ్చుకుంటే ఫ్రెష్గా ఎట్లా ఉంటాయో అట్లాంటి కూరగాయలే తెస్తారు.
బాగుంది కూర. ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి. ఈ కూర మా ఇద్దరికి వచ్చింది, బీరకాయ కూర. కేజీ బీరకాయ వండినా కొంచెం తక్కువే అయింది. ఇంకా పిల్లలకైతే వేరే కూర వండాలండి, ఇంకా వాళ్ళైతే అది తింటారు. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.
Bye.